Welcome to N Times, this is Nizam. A social media open చేసినా ycp వాళ్ళు చేసే ప్రచారం ఒక్కటే, మైనారిటీలపై ఎక్కడ లేని ప్రేమ చూపిస్తూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏదో మైనారిటీలపై దాడులు జరిగిపోతాయి, దానికి నిదర్శనంగానే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాయి అని చెప్పి ఏవేవో వాళ్లకు తోచిన పోస్టులను వాళ్లే ఎడిట్లు చేసుకొని ఎప్పుడెప్పుడో సంఘటనలు వాళ్ళు గుర్తు తెచ్చుకొని మరీ మైనారిటీలపై ఎక్కడ లేని ప్రేమ కురిపిస్తూ వాళ్ళు పోస్టులు పెట్టడం జరుగుతుంది. మీరు వాట్సాప్ ఓపెన్ చేయండి, అదే పోస్టు, ఏదో గొడవ జరిగింది ఈరోజు, ఎక్కడో మైనారిటీలపై ఇప్పుడే అల్లర్లు స్టార్ట్ అయిపోయాయి, ఇప్పుడే రచ్చలు స్టార్ట్ అయిపోయాయి, ఇప్పుడే దౌర్జన్యాలు స్టార్ట్ అయిపోయాయి, బీజేపీ దౌర్జన్యాలు అని చెప్పి అన్నీ ఎక్కడ చూసినా మీరు ఏ సామాజిక మాధ్యమం చూసినా ఈ ycp వాళ్ళకి అదే పని అయిపోయింది. మైనారిటీల మీద ప్రేమ వచ్చేసి వీళ్ళకి ఏం చేస్తున్నారంటే ఎక్కువగా మైనారిటీలను కాపాడేందుకు వీళ్ళందరూ ysrcp వాళ్ళు మాకు అడ్డు తెర ఒకటి వేసుకొని మైనారిటీలకు ఆ అడ్డు తెర వీళ్ళు అడ్డు నిలబడి మమ్మల్ని కాపాడుతున్నట్టు వాళ్ళు అన్ని సోషల్ మీడియాలో కూడా మాధ్యమాల్లో వీళ్ళు బిహేవ్ చేస్తున్న పరిస్థితి. ఎందుకు ఇప్పుడు ఇది చెప్తున్నానంటే ఎన్నికలకు 2 రోజులే ఉంది. అయితే వీళ్ళు ప్రతి ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డికి సింపతి వర్కౌట్ అవుతూ వస్తుందని చెప్పి ఆయన నమ్మే సిద్ధాంతం. ఎందుకంటే 2014లో ఆయనకి దాదాపు 63 సీట్లు వస్తే సింపతితోనే 63 సీట్లు రావడం, అదేవిధంగా మొన్న 151 సీట్లు వస్తే ఆయన సింపతి అంశాలనే తెర మీదకు తీసుకురావడం, ఇప్పుడు కూడా ఆయన సింపతి అంశాలనే తీసుకుని వచ్చి గెలవాలని చెప్పి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. మైనారిటీలకు తెలుగుదేశం పార్టీని బూచిగా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రయత్నం నాకు తెలిసి ఎక్కడ కూడా సఫలీకృతం కాలా. ఓన్లీ సోషల్ మీడియాలో వీళ్ళు ఏవైతే ప్రచారాలు చేసుకుంటున్నారో ఆ ప్రచారాలు మినహాయిస్తే ఎక్కడ కూడా మైనారిటీలు ysrcpకి మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే అది ఓపెన్, జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు ఈ 5 సంవత్సరాలు అన్నది ఓపెన్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి CAAకు మద్దతు ఇచ్చారన్నది ఓపెన్ సీక్రెట్. వాళ్ళు ఏదో సీక్రెట్గా దాన్ని పెట్టాలనుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో కేంద్రంలో నల్ల చట్టాలు ఎన్నైతే వచ్చాయో అన్ని చట్టాలకు కూడా జగన్మోహన్ రెడ్డి మద్దతు తెలిపిన పరిస్థితి. వాళ్ళక్కడ మేము ఈ చట్టాన్ని పెడుతున్నాము అని అనగానే వీళ్ళు హ్యాండ్స్ అప్, మేము చేసేస్తాం సార్, మేము మద్దతు ఇచ్చేస్తాం సార్ అని చెప్పే పరిస్థితి. మరి ఎన్నికలు మరి 2 రోజులేగా ఉండేది. ఈ మైనారిటీ సెంటిమెంట్ అంశాన్ని ఇంకా వీళ్ళు ముమ్మరం చేశారు మైనారిటీ ఓట్ల కోసం. చూడండి, రాష్ట్రంలో మైనారిటీలు ysrcpని నమ్మే పరిస్థితి లేదు. మీరు అనుకుంటున్నారేమో బహుశా 4% రిజర్వేషన్ అన్నాన్ని నేను చెప్పేశాను, అది నేను కాపాడేస్తానని చెప్పి మీరు అనుకుంటున్నారేమో, కానీ మైనారిటీలు అందరూ కూడా ఆలోచించే పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ మీరు చెప్పేది ఏంటంటే మేము రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మేము దశల వారీగా మద్దతు ఇచ్చుకుంటూ వచ్చాము, బీజేపీకి అంటున్నారు. అంటే మీరు చేస్తే ఏమో సంసారం, ఇతరులు చేస్తే ఇంకొకటే. అంటే మీరేమో రాష్ట్ర ప్రయోజనాల కోసం వాళ్లకు మద్దతు ఇచ్చుకుంటూ వస్తారు, ఈయనేమో రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు చేసిన 13 లక్షల అప్పు కోసం ఈయన రాష్ట్రంతో పొత్తు, కేంద్రంతో పొత్తు పెట్టుకుంటే మీరు చేసే ప్రచారాలు ఇవా? అయితే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ప్రజలు ఎవరు కూడా మైనారిటీలు ముఖ్యంగా నమ్మే పరిస్థితి లేదు. దానికి నిదర్శనమే ఇప్పుడు ఈ వీడియో మీకు చూపించబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా చూసి మీ కళ్ళతో ఆనందంగా మీరు తరించి రేపు తెలుగుదేశం పార్టీకి మైనారిటీలు ఏ విధమైనటువంటి సపోర్ట్ ఇస్తారో, ఉలమాలందరూ కూడా మైనారిటీలకు ఉలమాలు ఎవరైతే ఉన్నారో, మత గురువులు ఎవరైతే ఉన్నారో, మత పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇస్లాంలో అందరూ కూడా చెప్పేది ఒక్కటే, ysrcp అన్ని చట్టాలకు కూడా మద్దతు ఇచ్చింది, తెలుగుదేశం పార్టీ మైనారిటీలకు ఎంతో చేసింది, జగన్మోహన్ రెడ్డి మైనారిటీలకు ఒక్కటి చేసింది లేదు. కాబట్టి అన్ని చట్టాలు కూడా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తూ వచ్చారు. కాబట్టి Chandrababu నాయుడు గారిని ఈసారి మైనారిటీలు Chandrababu నాయుడు గారి వైపు నిలిచి ఏదైతే ఆయన 4% రిజర్వేషన్ ఆల్రెడీ 2014 నుంచి 19 Chandrababu నాయుడు గారు కాపాడుకుంటూ వచ్చారు. ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కాపాడేది ఏం లేదు. ఆయన 2019 నుంచి 24 వరకు మైనారిటీల గురించి ఒక్క అంశం మాట్లాడింది లేదు. పైగా అది మాట్లాడింది కాక, మాట్లాడనిది కాక ఉర్దూ యూనివర్సిటీలను క్యాన్సిల్ చేశారు, దుల్హన్ పథకాన్ని ఇవ్వాలా, విదేశీ విద్య ఇవ్వాలా, రంజాన్ తోఫా ఇవ్వాలా, మసీదులకు ఖబర్స్థాన్లకు మరమ్మతులకు డబ్బులు ఇవ్వాలా, వక్ఫ్ బోర్డ్ స్థలాలు నాశనం అయిపోయాయి, మైనారిటీల మీద దాడులు జరిగాయి. అదేవిధంగా మసీదు స్థలాన్ని కాపాడండి అని చెప్పి మసీద్ స్థలాన్ని ఎందుకు కబ్జా చేస్తున్నారని చెప్పి అడిగితే ఆ ఇబ్రాహీంను కత్తులతో పొడిచి పొడిచి చంపిన ప్రభుత్వం మీ ysrcp ప్రభుత్వం అని మైనారిటీలు తెలుసుకునే పరిస్థితి. ఇక్కడ మైనారిటీలకు సంబంధించిన పెద్దలు ఎవరైతే ఉన్నారో, మత గురువులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కూర్చొని ఇక్కడ చెప్పేది ఏంటో ఒకసారి మీరే వినండి.
గమనించాలి. గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. చాలా మంది మైనార్టీ నాయకులు ఏం చెప్పారండి? రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో ఒప్పందం చేసుకోవాల్సి వచ్చింది, పెట్టాల్సి వచ్చింది అని తెలియపరిచారు. అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే రాష్ట్ర అవసరాల కోసం పొత్తు పెట్టుకున్నారో, సిబిఎన్సి నారా Chandrababu నాయుడు గారు కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి, రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల జనాభాకి, అది ముస్లింలైనా, హిందువులైనా, క్రైస్తవులైనా, ఏ మతస్థులైనా, ఏ కులస్తులైనా అందరికీ న్యాయం చేయాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకువెళ్ళాలి, మళ్ళీ అమరావతిని నిర్మించాలి. మొత్తం భారతదేశంలో, ప్రపంచంలో అమరావతిని అలాగే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ప్రత్యేకమైన పేరు తేవాలని ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకోవటం జరిగింది. అలాగే మనం ఈ రోజు సోషల్ మీడియాలో చూస్తున్నాము, చాలా మంది మైనార్టీలు అంటున్నారు ఆయన డైరెక్ట్ గా ఒప్పందం పెట్టుకున్నారు, ఈయన అవసరాన్ని బట్టి ఒప్పందం పెట్టుకున్నారు. సోదరులారా, మనం గమనించాలి, ఒప్పందం అనేది ఒప్పందమే. అది ముందు నుంచైనా వెనక నుంచైనా మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినా సరే లబ్ధి పొందేది కేంద్రంలో భారతీయ జనతా పార్టీయే. అది మనం గమనించుకొని.
మీరు అనుకుంటున్నారేమో జగన్మోహన్ రెడ్డి గారు ysrcp అనుకుంటుంటుంది, మైనారిటీలు గొర్రెలు అనుకుంటున్నారేమో, మైనారిటీలు అమాయకులు అనుకుంటున్నారేమో. మైనారిటీలలో చైతన్యవంతులైన వాళ్ళు ఉన్నారు. మైనారిటీలలో అర్థం చేసుకొని ఖురాన్నే వాళ్ళు పఠనం చేసి మైనారిటీలు తమ మనసులో ఉంచుకొని ఎవరైతే Muslim సోదరులు ఉన్నారో ఆ ఖురాన్ని ఇతరులకు నేర్పిస్తారు. ఒక పూర్తి ఖురాన్ గ్రంథాన్ని వీళ్ళు ఎవరైతే మత గురువులు ఉంటారో, మత పెద్దలు ఉంటారో, ఇమాంలు ఉంటారో, వీళ్ళందరూ కూడా ఖురాన్ గ్రంథాన్ని మనసులో అలాగే నింపేసుకునే అంత సామర్థ్యం ఉన్న మైనారిటీలు ముస్లింలు ys Jaganmohan Reddy ఈ 5 ఏళ్లలో చేసిన ఏదైతే వెనక నుంచి చూడండి ఎంత చైతన్యం ఉంటే ఆ మాటలు మాట్లాడగలరు. అంటే మీరు ఒప్పందం దశల వారీగా ఏదైతే మీరు ఒప్పందం ఇస్తూ వచ్చారో వెనక నుంచి ఒప్పందం ఇస్తూ వచ్చారా? మీరు ఇదే 5 సంవత్సరాల్లో ఒకవేళ ప్రధానమంత్రి narendra modi గారు మీ ఆంధ్రప్రదేశ్లో నాకు సంబంధించిన ఇద్దరు వ్యక్తులకు నువ్వు ఇది ఇవ్వు అని చెప్తారు, ఇవ్వరా? రాష్ట్రాన్నే అమ్మబెట్టారు కదండి. కృష్ణపట్నం పోర్ట్ పోయింది, విశాఖ ఉక్కు పరిశ్రమ పోయే పరిస్థితి. రాష్ట్రంలో ఇటువంటి ఆస్తుల్నే మీరు అమ్మేస్తున్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరేందండి పెట్టుకునేది పొత్తు? రాష్ట్ర ప్రయోజనాల కోసం పెట్టుకునే పొత్తు ఎట్టుంటుందో చెప్పేదే. అమరావతి నిర్మాణం జరిగి ఉండేది మీరు ఒకవేళ రాష్ట్ర ప్రయోజనాల కోసం పొత్తు పెట్టుకుని ఉంటే, పోలవరం పూర్తయ్యేది మీరు రాష్ట్ర ప్రయోజనాల కోసం పొత్తు పెట్టుకొని ఉంటే, అదేవిధంగా మైనారిటీలకు ఎన్నో సంక్షేమ పథకాలు వచ్చుండేవి మీరు పొత్తు పెట్టుకొని ఉంటే. కాబట్టి వాస్తవంగా మీరు పెట్టుకుంది పొత్తు కాదు, మీ కేసుల మాఫీ కోసం మీరు జీ హుజూర్ అని చెప్పి వాళ్ళ దగ్గర వాళ్ళ ముందు వంగారని చెప్పి, వాళ్ళ ముందు మీరు జీ హుజూర్ అని చెప్పి తల వంచారని చెప్పి ఇక్కడ క్లియర్గా అర్థమయ్యే పరిస్థితి. ఇక్కడ ఇంకొక విషయం చూస్తే వీళ్ళు ఈయన చెప్పేది ఏంటంటే ఏ స్థాయిలో మైనారిటీల ఆలోచనలు ఉన్నాయని చెప్పి ఇదొక నిదర్శనం. ఎందుకంటే ఈయన చెప్పేది అమరావతి నిర్మాణం. చూడండి, మైనారిటీలు ప్రతి ఒక్కరి బాగోగులు ఆలోచిస్తారు. ముఖ్యంగా Muslim సోదరులు ఏంటంటే అందరూ బాగుండాలి, ఇస్లాంలో నేర్పించేదే అది. మీరు ఏ రోజైనా సరే నమాజ్కు వెళ్ళే 5 పూటల్లో ఏదో ఒక పూట కూర్చోబెట్టి అక్కడ చెప్పేది ఏంటంటే నీతి వాక్యాలు చెప్తుంటారు. ఏమని? ఇది చేయడం తప్పు, ఇస్లాంలో అరిచి ఎక్కువ మాట్లాడకూడదు, తల్లిదండ్రులతో తక్కువ మాట్లాడాలి, ద్రోహం చేసేవాడు ముస్లింలలో ఉండడు, వడ్డీ తినకూడదు, ఇటువంటి చాలా రకాల వంటి మాటలు, మంచి మాటలు చెబుతూ ఉంటారు. అలా అటువంటిది ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తూ ఈయన ఏదైతే చెప్పారో అమరావతి నిర్మాణం, అటువంటి అమరావతి నిర్మాణం ఖచ్చితంగా జరగాలంటే, ఆ నిర్మాణం పూర్తవ్వాలంటే దేశంలోనే ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని, అద్భుతమైన రాజధాని ఉండాలంటే ఒక్క నారా Chandrababu నాయుడు గారే రావాలి. కాబట్టి మీరు చీకటి ఒప్పందాలకు మీరు ఏదైతే తెరదీశారో దాన్ని, ఆ చీకటి ఒప్పందాలు అన్నీ ఓపెన్ అయిపోయాయి, ప్రజలకు తెలిసిపోయిన పరిస్థితి. మీరు ఎక్కడా కూడా ఆ మాటలు చెప్తే ఇప్పుడు మైనారిటీలు నమ్మే పరిస్థితి లేదని చెప్పి క్లియర్గా ఈయన ఆ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లో కూడా మే 13న జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా తమ విలువైన ఓటును సరైన వ్యక్తికి వేసి Andhra Pradesh లో గతంలో మనకు ఏ విధమైనటువంటి అభివృద్ధి మైనారిటీలకు ముఖ్యంగా జీవన ప్రమాణాలు పెంచేందుకు, అదేవిధంగా మైనారిటీల ఆస్తుల పరిరక్షణ కానీ, మస్జిద్ల నిర్మాణాలు, అదేవిధంగా మరమ్మతుల కొరకు ఎవరైతే ఆర్థిక సాయం చేశారో అల్లాహ్ యొక్క గృహం అది, అటువంటి గృహానికి ఆర్థిక సాయం చేసిన వ్యక్తి Chandrababu నాయుడు గారు. ఇటువంటివన్నీ ఆలోచించి మే 13న జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటు ఆలోచించి వేయాలని చెప్పి Chandrababu నాయుడు గారికి, ముఖ్యంగా మైనారిటీలకు అండగా నిలిచిన వ్యక్తికి వేయాలని చెప్పి కోరుతూ thank you for watching. This is Nizam.